పూర్తి స్థాయిలో జరగలేదు, కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా జరగాల్సినవి ఏమన్నా ఉంటే కనుక అక్కడ ఆఫీసర్స్ని, కలెక్టర్లను కలవండి, వాళ్ళు మీకు రుణమాఫీ దిశగా ప్రయత్నం చేస్తారు, రుణమాఫీ క్లియర్ చేస్తారని చెప్పేసి చెప్తున్నారు. బట్ ఒక మోసం చేశారు, దైవద్రోహం చేశారంటూ కీలకమైనటువంటి సంచలన కామెంట్ హరీష్ రావు చేస్తున్నారు. ఏం చెప్తారు?
మీకు ఛానల్ మిత్రులందరూ కూడా నమస్కారం. చాలా దురదృష్టకరమైనది. హరీష్ రావు గారు గౌరవ ముఖ్యమంత్రి ఎప్పుడైతే ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకు అర్హులైన ప్రతి రైతుకు కూడా రెండు లక్షల రూపాయలు పంద్రా ఆగస్టు లోపల చేస్తని స్పష్టంగా చెప్పడం జరిగింది.
కానీ చేయలేదు.
కానీ చేయలేదని మీరంటారు. చే నేను మొత్తం మొత్తం నేను మొత్తం చెప్పినాక మీరు చెప్పండి.
మీ మంత్రులే అంటున్నారు పూర్తి స్థాయిలో, నేను అనట్లే, మీ మంత్రులు అన్నమాట.
మేము మూడు దశలుగా రైతు రుణమాఫీ చేసినాం. ఇక్కడ రైతు రుణమాఫీ చేసినామంటే శ్రీకాంత్ గారు, ఇలా ktr గారు కానీ కేసీఆర్ గారు కేసీఆర్ గారు హరీష్ రావు గారు గారు మేము చేస్తాము రుణమాఫీ అంటే నేను రాజీనామాకు సిద్ధము, డి అంటే డి అన్న హరీష్ రావు గారు తొడగొట్టి తోక ఎందుకు ముడిచిరు అనేది నా వాదన.
అక్కడ ఒక పాయింట్ ఉంది, పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తాం చేస్తే రాజీనామా అన్నదే పాయింట్ కదా.
రెండవది రెండవది అదే అదే ఖచ్చితంగా రుణమాఫీ రుణమాఫీ చేసినాము.
అంటే మీరు సగానికి చేసినా కానీ రాజీనామా వాళ్ళు చేయాల్సిందేనా?
ఎక్కడైతే వీళ్ళు వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారంగా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రాష్ట్రంలో ఒక వంద మంది రైతులు, ఉదాహరణ చెప్తున్నా, ఉదాహరణకు వంద మంది రైతులకు మేము ఇచ్చినామంటున్నాము. వాళ్ళు ఏమంటారు, అరవై మందికే ఇచ్చారు, డెబ్బై మందికే ఇచ్చారు, ముప్పై మంది మీ ముప్పై మంది ఎవరో మీరు ఒక లిస్టు మాకు ఇస్తే చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చినా సరే, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చినా సరే, మండల ఆఫీసర్ గారికి ఇచ్చినా సరే, మేము ఒక ప్రొఫార్మా కూడా రిలీజ్ చేసినాం.
కామెడీ అండి, ఇది పెద్ద కామెడీ, ఇది పెద్ద కామెడీ అండి.
సతీష్ గారు ఆగాలి, ఒక ప్రొఫార్మా కూడా మేము రిలీజ్ చేసినాం రైతులందరూ కూడా. రైతు రుణమాఫీ ఎట్లయితే మన శ్రీకాంత్ గారు అంటే ఒక ఒక రైతు ఒక రైతు ఒక రైతు లే ఒక్క నిమిషం ఒక నేను ఏమంటున్నా, ఒక రుణమాఫీ ఎట్లా జరుగుతుంది, రుణమాఫీ ఎట్లా జరుగుతుంది అనే దాని మీద నేను ఒక నిమిషం నాకు ఇవ్వండి.
ఒక ఒక పాయింట్, ఓ నో వన్ సెకండ్, ఒక మీరు అన్న పాయింట్, మీరు అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు మీరు ఏమంటున్నారు, ప్రతిపక్షాలు ఒక లిస్ట్ ఇవ్వాలంటున్నారు. అది కాదు, మీ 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 పాయింట్ అర్థమైంది. నో నో ఇస్తాను. మీరు అన్న దాంట్లో ఒక ప్రశ్న ఒక ప్రశ్న మీరు ప్రశ్న వినాలా?
ఒక రెండు లక్షల డెబ్బై వేలు ఒక రైతు పేరు మీద ఉందనుకో, రెండు లక్షల డెబ్బై వేల రూపాయలు ఒక
నో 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 మీరు ఒక్క నిమిషం, మీరు మీరు డివేట్ చేయకండి.
మీరు ప్రభుత్వంలో
నో నో మీరు
ఉందనుకో, డెబ్బై
మీరున్నారు,
అధికారంలో ఉన్నారు,
వేలు కట్టి
అధికారంలో మీరున్నారు, అధికారంలో
నో అధికార పార్టీ.
డెబ్బై వేలు
మీరున్నారు.
మీరు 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 ఒక మాట
మీరు కట్టి
ప్రతిపక్షాలు లిస్ట్ ఇస్తే అధికారంలో మీరున్నారు.
అన్నారు శ్రీనివాస్ గారు, ప్లీజ్. మీరేమన్నారు, ప్రతిపక్షం ఒక లిస్టు తీసుకొని వస్తే ఎంతమందికి రుణమాఫీ కావాలో మేము చేస్తామని మాట్లాడుతున్నారు. అధికారంలో మీ దగ్గర డాటా ఉంటుందా, ప్రతిపక్షం దగ్గర డాటా ఉంటుందా అన్నది నా ప్రశ్న.
మేము డాటా ఉండబట్టే కదా ఇలా మండల ఆఫీసుల వరకు కూడా సర్క్యులేట్ పంపినాము. మీకు సర్క్యులేట్ కూడా చూపిస్తాను, నా వాట్సాప్లో ఉంది.
బట్ ఇక్కడ ఇక్కడ ఈ పాయింట్ ఈ పాయింట్ నలభై నో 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 నలభై తొమ్మిది లక్షల మందికి రుణమాఫీ చేయాల్సి ఉంది అని మీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు.
మేము కానీ వాళ్ళు చెప్తున్న లెక్కల దొంగ లెక్కల ప్రకారంగా
ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని ఒప్పుకున్నారు. సో మీ దగ్గర డాటా ఉన్నట్టే కదా, ఇందులో ఫెయిల్ అయినట్టే కదా.
నేను ఏమంటున్నా, మంత్రి గారు చెప్పిందని ఏకీభవిస్తున్నా, వీళ్ళు చెప్పే వీళ్ళు వీళ్ళు వ్యాఖ్యానించేది నేను వ్యతిరేకిస్తున్నా. వీళ్ళు ఒక లెక్క చెప్తున్నారు, మంత్రి గారు మంత్రి గారు లెక్క చెప్తా
మేము మేము చెప్పింది మంత్రి గారు చెప్పింది ఒకటే,
బోత్ are same కదా.
ఉన్నారు.
మంత్రి గారు చెప్పింది మేమే చెప్తున్నాం.
నేను ఏమంటున్నా, ఇది నిరంతర ప్రక్రియ. ఇప్పుడు రుణమాఫీ ఎట్లా జరుగుతుంది?
ఈ పాయింట్ ముందు చెప్పాలి కదా, మీరు ఎందుకు ఆగస్టు
ఎగ్జాంపుల్ లే లే లే
నిరంతర ప్రక్రియ
పదిహేను డెడ్ డెడ్ లైన్ ఎందుకు పెట్టుకున్నారు?
ఇప్పుడు టెక్నికల్గా టెక్నికల్ గా అరే ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళకి రుణమాఫీ చేయమంటారా?
నిరంతర ప్రక్రియగా మేము చేస్తామని ముందే ఒప్పుకోవాల్సింది కదా.
అంటే రాష్ట్ర ఖజానా అంత అడ్డగోలుగా వచ్చిందా?
మీరు ఒక పాయింట్ శ్రీకాంత్ గారు
రాష్ట్ర ఖజానాను అడ్డంగా అడ్డంగా ముంచిన ముంచిన చక్రవర్తి ఎవరు?
ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యం, ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యం, ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యం.
కేసీఆర్ గారు కదా.
ఎవరికి పడితే వాళ్ళకి చెయ్యం అంటే ఎవరు చేస్తారన్నది కూడా పాయింటే కదా.
ఆ రోజు చెప్పినాం, ఏ రైతుకైతే అర్హత ఉంటుందో, ఏ లే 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 అర్హులైన రైతు ఈ రోజు కూడా అదే మాట మీద స్టాండ్ ఉన్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి.
ఆ రోజు ఎన్నికలకు పోయే ముందు రైతులందరూ పోయి రుణాలు తీసుకోండి అన్నారు తప్ప ఎవరెవరు చేస్తాం అర్హులైన రైతులని మీరు చెప్పలేదు కదా. నా ఎన్నికలకు ముందు మేము ప్రభుత్వంలోకి రాగానే ప్రభుత్వంలోకి రాగానే రుణమాఫీ చేస్తాం, పోయి రుణాలు తెచ్చుకోండి అని చెప్పేసింది మీరే.
ఈ రోజు కూడా అదే స్టాండ్ మీద ఉన్నాడు మా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదే మాట మీద ఉన్నది. క్లియర్ కట్ గా మేము ఏం చెప్తున్నాము, ఇవాళ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు రుణమాఫీ ఖచ్చితంగా చేస్తామని. ఒక ఉదాహరణ, కొంత అవగాహన లేకుండా మీరు dead line fail కాలే, డెడ్ లైన్ ఫెయిల్ కాలే.
ఒకటి ఒకటి మీ మీ డెడ్ లైన్ మీ డెడ్ లైన్ మీ డెడ్ లైన్ మీరు ఫెయిల్ అయ్యారా? dead line డెడ్ సో మరి మళ్ళీ చేస్తామన్న మాట ఎక్కడిది?
డెడ్ లైన్ ఎప్పుడు ఫెయిల్ అవుతాము? మేము మొత్తానికే రుణమాఫీ ఇవ్వకపోతే, మేము మూడు దశలుగా రుణమాఫీ ఇవ్వకపోతే, ఈ రైతుల పట్ల ఆనందం చూడకపోతే మేము రుణమాఫీ రాజీనామా ఎందుకు చేయరండి?
రైతులందరికీ చేస్తామన్న మాట ఒకటి. నేను what I'm saying, మీరు ఒక రాజీనామా విషయంలో తప్పితే వాట్ వినండి వినండి రాజీనామా విషయంలో తప్పితే పెద్దగా సవాలు ప్రతి సవాలుతో నాకు కూడా సంబంధం లేదు. బట్ పాయింట్ ఏంది, రుణమాఫీ చేయడం హర్షించదగ్గ విషయమే. పూర్తి స్థాయిలో రైతులందరూ రుణమాఫీ చేయడం హర్షించాలి, ఎందుకంటే గత ప్రభుత్వాలతో పోలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కొంత చేసింది, మిగతా చేస్తుంది. కాకపోతే నిరంతర ప్రక్రియ అని చెప్పేసి ఈరోజు మీరు చెప్పినట్టు ఆ రోజు ప్రతిపక్షం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు పీసీసీ అధ్యక్షుడు revanh reddy ఆ రోజు ఆ మాట చెప్పలేదు. ఆగస్టు పదిహేను కల్లా పూర్తి చేస్తాం, రాజీనామాకు సిద్ధమైపో అని చెప్పేసి మీరు ఒక సవాల్ విసిరారు. ఆ సవాలే ఈ రోజు రాజకీయ రచ్చకు దారితీస్తుంది.
ఇప్పటికి కూడా నేను హరీష్ రావు గారికి సూటిగా చెప్తున్నా, ఆరుగురు ఆరు సార్లు ఎమ్మెల్యేనే, ఏడు సార్లు ఎమ్మెల్యే అయ్యారు. వారు తక్షణము స్పీకర్ ఫార్మేట్ల రాజీనామా చేసి ఎవరైతే ఈ రాష్ట్రంలో రుణమాఫీ జరగలేదో వాళ్ళ లీస్టు తీసుకొని వస్తే మా చీఫ్ సెక్రటరీ గారు కానీ, మా దగ్గర సైంటిఫిక్, మా దగ్గర సర్వే ఉంది, మా దగ్గర సర్వే వాళ్ళు ఎవరు ఇగో ఇప్పుడు బోకస్ మాటలు చెప్పడం అంత ఈజీగా ఆర్ట్స్ కాలేజ్కో సెక్రటరియట్ కాడుకో లేకుంటే అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తే ఎవరెవరికి కాలేదు, ఎవరెవరికి అయింది, రుణమాఫీ ఎట్లా జరుగుతుంది
వినండి అన్న, కాదు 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 వినాలే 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 మీరు. ఇక మీరు
మీ మీరు కూడా శ్వేతపత్రం విడుదల చేయాలి కదా, ఇంతమందికి చేసినాం, మొదటి లిస్టులో ఇంతమంది ఉన్నారు, సెకండ్ లిస్టు థర్డ్ లిస్ట్ కూడా బయటికి రావాలి.
అసలు? హరీష్ రావు గారికి హరి లేదు, త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తున్నాం ఖచ్చితంగా, ఖచ్చితంగా ఎవరికి ఇచ్చినామో వెబ్సైట్లో పెడుతున్నాము, వెబ్సైట్లో
వచ్చే సంవత్సరం చేస్తారు.
I'll come back to you.
పెడుతున్నాము.
Yeah, I'll come back to you.
అదే విధంగా అదే విధంగా హరీష్ రావు గారు నేను డిమాండ్ చేస్తున్నా ఏంటంటే మీ ఛానల్ ద్వారా వారు చిత్తశుద్ధితో రాజీనామా చేయమండి. ఎప్పుడైతే తొడగొట్టి తోక ముడవద్దని చెప్పండి. ఉద్యమకారులను చెప్పుకునే పార్టీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి ప్రజలలో చులకన కావద్దని నేను ఈ సందర్భంగా హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను.
తొడగొట్టి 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 తోక ముడిచింది హరీష్ రావా, తొడగొట్టి సవాల్ చేసింది చేయలేకపోయింది ప్రభుత్వమా?
తోక ముడిచిండ్రు,
ఈ రెండింటి మధ్యలో జరుగుతున్నటువంటి రాజకీయ చర్చ.
తొడగొట్టి తోక ముడిచింది హరీష్ రావు గారు. తొడగొట్టి ఛాలెంజ్ చేసి మూడు దశలుగా రుణమాఫీ చేసిన టైగర్ revanh reddy గారు పులండి.
వస్తాను, మీ దగ్గరకు వస్తాను. రైట్, మీ దగ్గరకు వస్తే ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.